క్రీస్తు నామమున శుభవందనాలు. Greetings in name of Jesus Lord our Savior. చూసుకున్నట్లయితే యోవేలు 2వ అధ్యాయము 12వ వచనం. ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడిచి దుఃఖించు మనపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి. ఇక్కడ యోవేలు ప్రవక్త ఏం రాస్తున్నారంటే ఇస్రాయేల్ జనాంగానికి, అక్కడ ఇస్రాయేల్ జనాంగం ఏంటంటే సరైన ధర్మశాస్త్రం పాటిస్తలేరు, ప్రార్థన లేదు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే దేవుడు ఉపవాసం ఉండు అంటుండు, కన్నీరు అంటుండు, దుఃఖించి మనస్పూర్వకంగా రమ్మంటుండు. నాలుగు విషయాలు ఉన్నాయి ఇక్కడ. వాక్యము ఒకటే, కానీ ఇక్కడ ఎన్ని విషయాలు ఉన్నాయి? నాలుగు ఉన్నాయి. ఫాస్టింగ్, టియర్స్, ఇంకా సారో అండ్ హార్ట్ఫుల్లీ. ఇక్కడ నాలుగు విషయాలు ఉన్నాయి. కాబట్టి క్రైస్తవ ఆత్మీయ జీవితంలో మనం ఫలించాలంటే, మనం ముందుకెళ్ళాలంటే, మనకున్న కష్టాలు, మనకున్న ఇబ్బందులు, మనకున్న ఇరుకులు పోవాలంటే ఏం చేయాలి? ఇవన్నీ చేయాలి. నాలుగు విషయాలు చూడండి. ఇస్రాయేల్ జనాంగానికి ఐగుప్తులో 10 రకాల వ్యాధులు ఫరో సైన్యం కనిపించినా కానీ ఇస్రాయేల్ జనాంగంకు కలగలేవు. ఎర్ర సముద్రం రెండు ఎదురొచ్చిన పాయలు చేసిండు. ఐగుప్తు నుంచి కానానుకు మోషే నడిపించినప్పుడు మన్నా కురిపించిండు. అక్కడ ఇస్రాయేల్ జనాంగం పడిపోతే సర్పాన్ని ఎత్తిండు దేవుడు. చూడండి, జాన్ 3:16, అద్వితీయ కుమారుడు. ఇప్పుడు నూతన నిబంధనలో, పాత నిబంధనలో మోషే సర్పాన్ని ఎత్తినట్టు ఎత్తిండు. ఆ సర్పంకు వాళ్ళు తల వంచి ప్రార్థన చేసినప్పుడు ముందుకు వెళ్ళి వచ్చిర్రు. ఎన్ని రకాల కష్టాలు, ఇబ్బందులు, ఇరుకులైనా కానీ యెహోషువ కాలేబు నడిపించాడు కానానుకు. ఆ ఇద్దరితోని ఇప్పుడు 400 కోట్ల క్రైస్తవులను చేసిండు దేవుడు. అప్పుడు పాత నిబంధనలో కానానుకు అడుగుపెట్టినా కానీ మళ్ళీ ప్రస్తుతం ఉన్న ఇరాక్, బబులోను 70 సంవత్సరాలు ఐగుప్తు బానిసత్వంగా అప్పచెప్తాడు దేవుడు. Because of no prayer life, no fasting prayer. అక్కడ వాళ్ళు ఎక్కువ దేవుని మీద సనుక్కున్నారు కాబట్టి దేవుడు ఐగుప్తు బానిసత్వం అప్పచెప్పాడు, సారీ, బబులోను బానిసత్వం అప్పచెప్పాడు. కాబట్టి మీకు ఇప్పుడు మీరున్న ఏ కష్టాలు కానీ, ఏ ఇబ్బందులే కానీ, ఏ ఇరుకులే కానీ దేవుని మీద సనుక్కోవద్దు. సనుక్కుంటే దేవుడు బానిసత్వం అప్పచెప్తాడు. కాబట్టి క్రైస్తవాత్మీయత మనం ఫలించాలంటే, మనం ముందుకెళ్ళాలంటే దేవుణ్ణి ఆనుకొని ప్రార్థన చేస్తూ, పాటలు పాడుకుంటూ, ఇతరులను దీవిస్తూ ముందుకెళ్ళాం అనుకోండి, ఖచ్చితంగా ఫలిస్తాం. ఐగుప్తు నుంచి కానానికి ఎంత? అది 11 రోజుల ప్రయాణమే. కాకపోతే దేవుడు 40 సంవత్సరాలు చేసిండు. ఎందుకు? వాళ్ళ సనుగును బట్టి ఆ 11 రోజుల ప్రయాణాన్ని ఆ సినై పర్వతం చుట్టూ దింపాడు. మరి ఈ క్రైస్తవ జీవితంలో మనం ప్రార్థన ద్వారా ముందుకెళ్ళాలి. మోషే చూసిరా, ఒకే మాటకు లోబడ్డాడు.